సార్, ఇప్పుడు ఈ డిగ్రీ చదవటం అనేది కేవలం అంటే ఇంటర్నల్గానే చాలామంది ఆలోచిస్తారు, మనం డిగ్రీగా చదువుతుంది అనేది ఆలోచిస్తున్నారు. అయితే ఈ డిగ్రీ విద్య ద్వారా విదేశాల్లో చదవటానికి అవకాశాలు ఎలా ఉంటాయి?
బాగున్నాయండి. ఇప్పుడు ఇదివరకు ఏంటంటే ఒక కరోనా ముందు, ఎస్పెషల్లీ కరోనా ముందు వరకు కూడా 16 years study అనేది ఒక రూల్ ఉండేది. విదేశాల్లో ఎంఎస్కి అడ్మిషన్ ఇవ్వాలి అంటే స్టూడెంట్ తన కంట్రీలో 16 సంవత్సరాలు విద్య పూర్తి చేసి ఉండాలి. ఇప్పుడు దాన్ని మార్చి 15 సంవత్సరాల విద్యకు కూడా అవకాశాలు కలిగించారు. ఇప్పుడు మన ఏసియన్ డిగ్రీ కాలేజ్ నుంచి ప్రతి ఇయర్ కనీసం 60 నుంచి 70 మంది విదేశాలకు వెళ్తున్నారు. మేము 100 LOR sign చేస్తున్నాను నేను ఎవ్రీ ఇయర్. చాలామంది స్టూడెంట్స్ గత 4-5 ఏళ్లలో కనీసం ఒక 300 మంది స్టూడెంట్స్ మన ఏసియన్ డిగ్రీలో కాలేజీలో డిగ్రీ చదివిన విద్యార్థులు డిగ్రీ విద్యతో విదేశాలకు వెళ్ళారు. యుఎస్కి వెళ్ళారు, యూకేకి వెళ్ళారు, కెనడా వెళ్ళారు, జర్మనీ వెళ్ళారు.
Please subscribe to our YouTube channel.